బుల్లితెర బ్యూటీ రీతు చౌదరిపై ఇటీవల చాలానే వివాదాలొచ్చాయి. ఈ ఏడాది మొదట్లో ఏడు వందల కోట్ల స్కామ్ అంటూ rithu Chowdary చుట్టూ తెగ న్యూస్ వచ్చింది. కట్ చేస్తే ఇటీవల బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ విషయంలోనూ రీతు పేరు బయటకొచ్చింది. అలానే సోషల్ మీడియాలో కూడా ఎప్పుడూ rithu Chowdary పేరు వినిపిస్తూనే ఉంటుంది. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో వీటన్నిటిపై రీతు రియాక్ట్ అయింది. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో స్కిన్ షోకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం వెనుక రీజన్ ఏంటి, ట్రోల్స్పై ఎలా రియాక్ట్ అవుతావు అంటూ రీతుని యాంకర్ అడిగారు. దీనికి స్పందిస్తూ తన తండ్రి చనిపోయిన తర్వాత జరిగిన విషయాల గురించి రీతు ప్రస్తావించింది. ఒకప్పుడు ట్రోల్స్, కామెంట్స్ని చాలా సీరియస్గా తీసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఏదైనా సరే చాలా లైట్ అన్నట్లు అయిపోయింది. ముఖ్యంగా నాన్న బతికున్నప్పుడు నాకు ఇవేం తెలియలేదు, అన్నీ నాన్నే చూసుకునేవారు. ఉదయం షూటింగ్ ఉందంటే నాకంటే ముందే లేచి నాకు జ్యూస్, ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చేవారు నాన్న. అసలు ఆయన నాకు నాన్నలా కాదు, ఒక మంచి ఫ్రెండ్లా ఉండేవారు. నేను నాన్నని ఒరే అని పిలిచేదాన్ని. కలిసి మందు కూడా కొట్టాను. అంత కూల్గా ఉంటారు నాన్న. కానీ నాన్న ఇక లేరని తెలిసినప్పుడు చాలా బాధపడ్డాను. ఆ వాస్తవాన్ని చాలా త్వరగా గ్రహించాను. ఇక నా ఫ్యామిలీని నేనే చూసుకోవాలని అర్థమైంది. నాన్న చనిపోయినప్పుడు మా ఇంట్లో కూర్చొని బంధువులు నవ్వుకోవడం చూసి నాకు రియాలిటీ అర్థమైంది. నా బాధ నాదే, నా స్థానంలో నుంచి ఎవరూ ఉండి ఆలోచించరు అనుకున్నా. ఇక తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పెట్టినప్పుడు ఆ కింద వల్గర్ కామెంట్లు పెట్టేవాళ్ళు. నాన్న పోయాక ఎక్స్పోజింగ్ చేస్తుంది, మీ నాన్న ఇలానే పెంచాడా అంటూ కామెంట్లు పెట్టేవారు. అవును, మా నాన్న ఇలానే పెంచాడు. నాకేమి చిన్నప్పటి నుంచి చీర కట్టుకో, లంగావోణి వేసుకో అని మా నాన్న ఏం చెప్పలేదు. నీకు నచ్చినట్లు నువ్వుండు అని అన్నారు. అలానే నేనున్నా. గుడికి వెళ్తే చీర కట్టుకుంటా, పబ్కి వెళ్తే ట్రెండీ డ్రెస్ వేసుకుంటా, నా జీవితం నాకు నచ్చినట్లు నేనుంటా అంటూ rithu Chowdary చెప్పుకొచ్చింది.